ఎండుమిరపకాయలు నీళ్ళల్లో పోసి మీరు కడుగుతారా? నేనైతే కడుగుతాను. ఏంటమ్మా నీకేమన్నా పిచ్చా అంటారేమో. నాకు పిచ్చి అనుకున్నా తిక్క అనుకున్నా ఎండుమిరపకాయలు నీళ్ళల్లో పోసి కడిగిన తర్వాతనే వాడుకుంటాను. అది పొడైనా సరే, కూరల్లో వాడుకోవడానికైనా సరే. ఎందుకంటారా చెప్తాను, వీడియో చూడండి. ఇది పూర్తిగా informative video. ఈ ఇన్ఫర్మేషన్ తప్పకుండా మీకు నచ్చుతుంది. మిరపకాయలు ఎలా కడగాలి అనేది ముందుగా చూపిస్తాను. కాస్త ఎక్కువ మొత్తంలో ఉప్పును తీసుకొని బౌల్లో వేసి నీళ్లను పోసేసేయండి. మరొక పాత్రలో నార్మల్ వాటర్ తీసుకోండి. మామూలుగా అయితే మనం పచ్చిమిరపకాయలు అయితే నీళ్ళల్లో వేసి కడుగుతాం, కానీ ఎండుమిరపకాయలు నీళ్ళల్లో వేయకుండా అంగట్లోంచి తీసుకొని వచ్చినవి అలాగే వాడుతుంటాం కదా, కూరల్లో కానీ పొడి చేసుకోవడానికి కానీ. కానీ ఈ వీడియో చూశాక మీరు ఖచ్చితంగా కడగందే వాడనే వాడరు. నేను అంతే, 10 ఏళ్ళ క్రితం అంతా కూడా మిరపకాయలు కడగకుండా అలాగే వాడేదాన్ని. కొబ్బరి నూనె తాగి వెయిట్ లాస్ చేసుకోవచ్చు అని చెప్పినాడు కదా ఒక ఆయన. ఆయన చెప్పిన ఒక స్పీచ్లో చెప్పిన మాటలు నాకు గిలిగా మెదడులో చేరిపోయినాయి. సో అదేదో చెప్తారు కదా సామెత, గిలి కంటే పులి మేలు అని. ఈ గిలి వల్ల నేను కడగకుండా అసలు వాడిందే లేదు. కానీ ఇందులో నిజం ఉంది. మరి నిజాన్ని ఫాలో అవ్వాలి కదా. అందుకని మిరపకాయలు ఉప్పు నీళ్ళల్లో పోసి మీరు ఏ రేంజ్లో కడుగుతారో ఆ రేంజ్లో కడగండి. నేనైతే మిరపకాయలు తేలిక కాబట్టి బాగా ప్రెస్ చేశాను, పైకి కిందికి లేపాను, గిలగరించాను, గలగరించాను, అటు ఇటు తిప్పాను. మొత్తానికి ఉప్పు నీళ్ళలో బాగా కడిగిన తర్వాత ఈ మిరపకాయలన్నింటినీ నార్మల్ వాటర్లో పోసి మరలా కడిగాను. సో నార్మల్ వాటర్లో పోసి కడగడం వల్ల దానికి పట్టిన ఉప్పు కూడా తొలగుతుంది, రెండోసారి క్లీనింగ్ అవుతుంది అనమాట. అసలు ఎందుకు కడగాలి అనేది మనము ఇప్పుడు చెప్పుకోవాల్సిన టాపిక్. ఇది కడగడం అయితే ఇలా కడగాలి. ఉప్పు నీళ్ళల్లో బాగా కడిగిన తర్వాత నార్మల్ వాటర్లో పోసి మరలా ఒకసారి నార్మల్ వాటర్లో కిలగరించిన తర్వాత క్లాత్ మీద లేదంటే పేపర్ మీద వేసేసి ఎండుమిరపకాయలని బాగా ఎండనివ్వాలి. అసలు ఎండుమిరపకాయలు ఎందుకు కడగాలి అనే టాపిక్ మాట్లాడుకుందాము. మామూలుగా వ్యవసాయదారులు పండించేటప్పుడు ఇప్పుడు ప్రస్తుత కాలంలో pesticides వాడకుండా పంట అనేది లేదు కదా. సో ఈ మిరపకాయ పంటకు pesticides ఎక్కువ వాడతారు పురుగు తొలగించడం కోసము. మిరప పూత దశ నుంచే రసాయనాలు వాడుతూనే ఉంటారు, కొడుతూనే ఉంటారు. ఇంకా ఆ రసాయనాలంతా కూడా ఈ కాయల మీద అలాగే ఉంటాయి, అలాగే పెద్దవవుతాయి, అలాగే పండు అవుతాయి. వాటిని అలాగే ఎండేసి అమ్మేస్తారు. తర్వాత ఏం చేస్తారు, గోడౌన్లోకి పంపిస్తారు. గోడౌన్లలో ఏం జరుగుతుంది, అది కూలింగ్ స్టోరేజ్లలో పెట్టడంతో ఈ మిరపకాయలు అయినా సరే కూడా ఎలుకలు, పందికొక్కులు, వివిధ రకాలైనటువన్నీ కూడా తిరిగి తిరిగి వాటి మీద యూరిన్ పాస్ చేస్తాయి, పెంటికలన్నీ వేసేస్తాయి, గలీజ్ చేసేస్తాయి, కాయల మీద అలాగే ఉంటుంది. సో అలాగే తెచ్చి మనం వాడుకుంటే మనకు వాడుకొని ఏం ప్రయోజనము? ఈ pesticides వల్ల రోజు కొద్ది కొద్దిగా వెళ్ళి మన కడుపులో అలాగే స్టోర్ అయ్యి రకరకాల వ్యాధులను బయటికి తెచ్చేస్తాయి ఆ రసాయనాలు అనేటివి. ఇంకా ఈ గలీజ్ అంతా కూడా, ఈ ఎలుకలు చేసిన గలీజ్ అంతా కూడా అలాగే మనము వాడకూడదు కదా. అందుకు ఎందుకు కడగాలి ఖచ్చితంగా అంటే ఈ 2 రీజన్స్ అన్నమాట. pesticides మన పొట్టలోకి వెళ్లకుండా మనము ఉప్పులో కడిగేసేయాలి. ఇంకా ఈ దుమ్ము ధూళి అంటకుండా ఉంటాయా, ఈ పైగా ఈ చిన్న చిన్న జంతువులు చేసే రోత మనం తొలగించుకోవచ్చు. ఇదే ఆ మనిషి చెప్పిన ఇన్ఫర్మేషన్ వర్తి అనిపించి నేను ఫాలో అవుతున్నాను. మరి మీకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ వర్తి అండ్ వాల్యుబుల్ అయితే ఒక్క లైక్ చేయండి చాలు. ఇన్ఫర్మేషన్ అందరికీ పనికొచ్చేది కాబట్టి అందరికీ షేర్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయాలని రిక్వెస్టింగ్గా అడుగుతున్నాను. ఛానల్ అయితే స్టార్ట్ చేసినప్పటి నుంచి ఈ వీడియో తీసి మీకు అందరికీ చూపించాలి, షేర్ చేయాలి అని ప్రయత్నించాను. కానీ అవసరానికి హడావిడిగా కడిగేసుకునేదాన్ని. ఈరోజైతే వీలైంది వీడియో తీసేకి. అదే దేనికైనా ఒక టైం అంటూ రావాలి కదా.
నా పేరు saavithre. 1000 సబ్స్క్రైబర్స్ వచ్చే ఆ రోజు కోసం వెయిట్ చేస్తున్నా. ఇంకా మీదట హెల్త్కి సంబంధించిన విషయాలన్నా త్వరగా వీడియో తీసి అప్లోడ్ చేయడానికైతే ప్రయత్నిస్తాను.
మీరు ఆలోచించండి, ఈ ప్రస్తుత కాలంలో pesticides లేనిదే పంట లేదు.
సో అందరికీ ఆహారం కావాలి అంటే రసాయనాలు వాడాల్సిన పరిస్థితి ప్రస్తుతము. ఈ రసాయనాలు వాడిన కూరగాయలు, ఆకుకూరలు తినడం వల్ల కడుపులో కొద్ది కొద్దిగా పేరుకొని వచ్చే సమస్య ఏంటంటే బాడీకి ఇమ్యూనిటీ అనేది తగ్గిపోతుంది.
అంటే చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ని కూడా త్వరగా cure చేయలేదు. పైగా ఈ క్యాన్సర్స్ ఇవన్నీ కూడా కొత్త వ్యాధులు ప్రబలిపోతున్నాయి. సో వీటిని మనం అరికట్టాలంటే ఇలాంటి జాగ్రత్తలు అయితే తప్పకుండా తీసుకోవాలి. సో మీకు నేను చెప్పిన పాయింట్స్ అన్నీ అర్థమైనాయనే నేను భావిస్తున్నాను. ఇంతగా ఎందుకు చెప్తున్నానంటే ఆరోగ్యకరమైన విషయము మనం ఫాలో అవ్వాలి, అందరినీ ఫాలో అయ్యేట్టుగా మనమే ఇన్స్పైర్ చేయాలి. అందుకోసమే నేను ఇంతగా చెప్తున్నాను అనమాట. ఇవి పండు మిరపకాయలు కడిగి ఆరబెట్టేశాను, ఆల్రెడీ ఎండిపోయినాయి. ఇప్పుడు మీకు కడగడానికి చూపించింది ఈ మిరపకాయలు. మంచి ఎండకు 2 రోజులు ఎండిపోయినాయి. కాస్త మబ్బులాడుతూ ఉంటే 4 రోజులకి ఎండుతాయేమో, అంతే కదా. సో మీరు ఒక్కటైతే విషయము చూడండి, కడిగేటప్పుడు తొడిమలు ఉంచండి.
బాగా ఎండాక వాడేసుకోవచ్చు, ఏ గిలి లేకుండా. ఎండుతాయో ఎండవో అనే డౌట్ వద్దు. కావాలంటే శబ్దం వినండి, వినిపిస్తాను.
ముందుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. Thank you for watching.